హలో అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. వ్యవసాయ మార్కెట్ అంటే ఏమిటి? అసలు వ్యవసాయ మార్కెట్ దేనికోసం? వ్యవసాయ మార్కెటింగ్ అంటే రైతులు ఉత్పత్తి చేసినటువంటి ఉత్పత్తులను అమ్ముకునేటటువంటి ఒక వేదిక. మరి భారతదేశంలో వ్యవసాయం చాలా కాలంగా ఒక జీవనాధారంగా కొనసాగుతూ ఉంది. ఆ రోజుల్లో రైతు పండించినటువంటి పంటలో కొంత భాగం తాను వాడుకుంటూ మిగతాది గ్రామంలోనే తక్కువ ధరకు అమ్మేసేవాడు. అయితే ఇప్పుడు పలు కారణాల వల్ల తనకు సరైన ధర రావట్లేదు. అందుకే మార్కెటింగ్ వ్యవస్థ చాలా ముఖ్యం. మార్కెటింగ్కి అవసరమయ్యే కారణాలు ఏమిటి? దేశవ్యాప్తంగా ఆహార పంపిణీ కోసం, పరిశ్రమలకు ముడి పదార్థాల సరఫరా కోసం, రైతుకు గిట్టుబాటు ధర రావడానికి, నిల్వ, రవాణా, గ్రేడింగ్, సమాచార వసతుల కోసం, ఇలా మొత్తానికి రైతు ఉత్పత్తిని సరైన స్థలానికి సరైన ధరకు చేర్చడం వ్యవసాయ మార్కెట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు అర్థమైంది అనుకుంటా. ఈ వ్యవసాయ మార్కెట్లు దేనికోసం అంటే దళారీ వ్యవస్థ నిర్మూలించడం కోసం. అంటే వ్యాపారులు తమకు నచ్చినటువంటి ధరకు రైతు దగ్గర నుంచి తీసుకోకుండా రైతు పండించినటువంటి పంటను మార్కెటింగ్లో ఒక గిట్టుబాటు ధరకు అమ్ముకోవడానికి ఒక వేదిక. అంటే రైతు మోసపోకుండా తను పండించినటువంటి పంటకు రావాల్సినటువంటి సరైన ప్రతిఫలాన్ని పొందడం కోసం ఈ యొక్క వ్యవసాయ మార్కెట్లు అనేది రైతుల కోసం ఏర్పాటు చేశారు. ఇది అవసరం కూడా. మరి ఎన్ని రకాలైనటువంటి మార్కెట్లు ఉన్నాయి? విలేజ్ లెవెల్ మార్కెట్స్ అంటే గ్రామాల్లో వారానికి ఒకసారి జరిగే సంతలే ఇవి. ఇక్కడ సుమారు 50% పంటలు అమ్ముడవుతాయి. ఉత్తరాదిన వీటిని బజార్లని, హాట్లని, దక్షిణాదిలో షాండీలని పిలుస్తూ ఉంటారు. తర్వాతకి రెండవదిగా టౌన్ మార్కెట్స్ అంటే గ్రామాల్లో ఉత్పత్తులు టోకు రూపంలో చిన్న పట్టణాల్లో విక్రయం అవుతుంటాయి. ఇక్కడ నిల్వ, బ్యాంకింగ్ వసతులు కూడా లభిస్తాయి. మూడవదిగా అర్బన్ లేదా మెట్రో మార్కెట్స్ అంటే పెద్ద నగరాల్లో ఉండే ఇవి రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంగా ఉత్పత్తి వినియోగానికి ఇవి ఉపయోగపడతాయి. తర్వాత సంతలు, సీజనల్ మార్కెట్స్ అంటే యాత్రా స్థలాల్లో పండగల సందర్భంలో ఏర్పడే పండ్లు, కూరగాయలు, పశువుల అమ్మకానికి వినియోగించి, అంటే ఇప్పుడు ఈ వారాంతపు సంతలు, ఇప్పుడు గొర్రెలు, మేకలు ఇలాంటివి సంతల్లో రైతు పండించినటువంటి వాటిని గిట్టుబాటు ధరకు అక్కడ అమ్ముకోవడానికి ఒక సంతలు. తర్వాత క్రమబద్ధ మార్కెట్లు అంటే regulated markets అంటే రైతు మోసపోకుండా ధరల్లో పారదర్శకత ఉండేలా రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసాయి. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఐకేపీ సెంటర్లు కానీ కొనుగోలు కేంద్రాలు, అంటే కొనుగోలు కేంద్రాల్లో ప్రభుత్వం ఏం చేసిద్దంటే ఒక్కొక్క ధాన్యానికి కానీ, లేకపోతే మొక్కజొన్న, ఇతరత్ర అపరాలు పంటలు, అన్ని రకాలైనటువంటి పంటలకు ప్రభుత్వం ఒక గిట్టుబాటు ధరని నిర్దేశించింది. ఆ నిర్దేశించినటువంటి ధరల్లో A grade, A1, B grade అని అట్లా, అంటే ఏ గ్రేడ్ ఉన్న వాటికి ఖచ్చితమైన మద్దతు ధర, అంతకంటే తక్కువ ఉంటే ఎంత అనేది కూడా ప్రభుత్వం నిర్దేశిస్తుంది. ఆ విధంగా ఉన్నటువంటి మార్కెట్లని మనం రెగ్యులేటెడ్ మార్కెట్లుగా, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మార్కెట్లుగా మనం చెప్పవచ్చు. తర్వాత కోఆపరేటివ్ మార్కెట్స్ అంటే రైతులే కలిసి ఏర్పరచుకున్న మార్కెట్లు, అంటే వీటిని వ్యవసాయ మార్కెటింగ్ సమస్యలకు సరైన పరిష్కారం అన్నమాట. తర్వాత డిజిటల్ మార్కెట్ లేదా enam అంటారు. అంటే 21వ శతాబ్దంలో అడుగుపెట్టిన మన వ్యవసాయ మార్కెట్ కూడా ఇప్పుడు డిజిటల్ మార్గాల్లో నడుస్తూ ఉంది. enam నేషనల్ agriculture market అనే ప్లాట్ఫామ్ ద్వారా రైతులు దేశవ్యాప్తంగా తమ పంటను విక్రయించుకున్నటువంటి సదుపాయాన్ని enam అనే మార్కెట్ ద్వారా, డిజిటల్ మార్కెటింగ్ ద్వారా పొందుతున్నారు. enam 2.0 ద్వారా ఫామ్ గేట్ మాడ్యూల్, ఎఫ్ఈఓల మద్దతు, లాజిస్టిక్ సేవలు, డిజిటల్ సాంకేతికత వంటి సహకారాలు పొందవచ్చు. ఇవన్నీ రైతును మధ్యవర్తుల నుండి తప్పిస్తూ నేరుగా కొనుగోలుదారుకు చేరేలా చేస్తూ ఉన్నాయి. ఇవి రైతుకు మార్కెటింగ్లో ఉన్న అవకాశాలు, సవాళ్ళు మరియు ప్రభుత్వ చర్యలు. మీరు రైతు అయితే తప్పక ఈ యొక్క విధానాలు అర్థం చేసుకొని వాడుకోండి. ఇదండి మార్కెట్కి సంబంధించినటువంటి విధానాలు. ఇంకా వ్యవసాయ సంబంధించిన ఉత్పత్తులు అయితే ఇన్ని రకాల మార్కెట్లు పెట్టినా చాలాసార్లు రైతుకు ఆశించినంత గిట్టుబాటు ధర అయితే ఇంకా కలగడం లేదు. అయితే ఈ వ్యవసాయ మార్కెట్లు అభివృద్ధి చేసి రైతులకు పరిపూర్ణంగా అవగాహన చేసి ఆ వ్యవసాయ మార్కెట్ చేరుకోవడానికి కావలసినటువంటి సదుపాయాలు కూడా ప్రభుత్వాలు కల్పించాలి. ఇదండి వ్యవసాయ మార్కెటింగ్ అంటే ఏమిటో కొంచెం రైతులకు కొంచెం తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.